Come in.
నా దగ్గర మీ సేఫ్టీ డెలివరీ ఉంది. లాస్యా, నువ్విక్కడేం చేస్తున్నావు?
హే బేబ్, ఇంకా రావడానికి ఎంత సమయం పడుతుంది డార్లింగ్?
హే, నీకెంత ధైర్యం ఉంటే నా అమ్మాయిని టచ్ చేస్తావు?
కిషోర్, నువ్వు సురేష్తో అలా మాట్లాడకు. అతను నీ లీగ్ కంటే చాలా పైనున్నాడు. కిషోర్, మనం విడిపోదాం.
Breakup breakup? Lasya Lasya, మనం ఒక సంవత్సరం పాటు కలిసి బయటికి వెళ్తున్నాం. ఇప్పుడు నువ్వు నాతో విడిపోవాలనుకుంటున్నావా ఈ వ్యక్తి కోసం?
అవును, నేను నీతో విడిపోవాలనుకుంటున్నాను. నువ్వేం కోరుకుంటున్నావు? నిన్ను నువ్వు చూసుకో, ఎలా బ్రతుకుతున్నావో. మనం బయటకు వెళ్ళిన ప్రతిసారి నువ్వు నన్ను చీప్ చైనీస్ రెస్టారెంట్కి తీసుకెళ్తావు. నీకు డబ్బు లేదు, కుటుంబం లేదు. నా స్నేహితులు నీతో నన్ను చూసిన ప్రతిసారి పగలబడి నవ్వుతారు. నేను కోరుకునే లైఫ్ ఇది కాదు. సురేష్, అతను ధనవంతుడు, అతనికి భవిష్యత్తుంది. నీకతను విల్లాలో పనిచేయడానికి కూడా అర్హత లేదు. నేను నీలాంటి లూజర్తో ఉండలేను. ఇప్పటినుంచి సురేషే నా బాయ్ ఫ్రెండ్. Thanks baby. ఇప్పుడు మమ్మల్ని ఒంటరిగా వదిలేసి బయటికి వెళ్ళిపో. ఒకవేళ ఇక్కడే ఉండాలనుకుంటే మా లవ్ని చూస్తానంటే చూడు.
సరే, నువ్విప్పుడు ఏమీ చేయనవసరం లేదు. <laughs> నీ గర్ల్ ఫ్రెండ్ ఆర్డర్ చేసిందే నువ్వు తెచ్చావు. క్లాసిక్.
ఎందుకు నువ్వు ఇంకా ఇక్కడే ఉన్నావు?
హే లవర్ బాయ్, నీ డబ్బు టిప్ తీసుకొని దొబ్బేయ్.
సమీక్ష తర్వాత కిషోర్ కుటుంబం నిర్ణయించుకుంది ఆస్తి పొందడానికి అవసరమైన కండిషన్స్ అన్నీ నెరవేర్చడానికి. ఇప్పటి నుండి అతని ఆస్తి అతనికి తిరిగి ఇవ్వబడుతుంది.
హే ఈడియట్, చూసుకొని వెళ్ళు.
సో సారీ, నేను మిమ్మల్ని చూడలేదు.
నన్ను చూడలేదంటే అర్థమేంటి? నువ్వు కళ్ళున్న గుడ్డివాడివా?
మేడం, అంతా ఓకేనా?
Yeah, I'm fine. నేను మళ్ళీ చేస్తాను.
సార్, నేను మీకు ఏ విధంగా హెల్ప్ చేయగలను?
ఇప్పుడు నా మనీని విత్డ్రా చేసుకోవాలి.
మనీ విత్డ్రా చేసుకోవాలా? మీకు కార్డు ఉందా?
లేదు నా దగ్గర.
వస్తున్నావా?
వస్తున్నా నాన్నా.
Bye sir.
కుందనా, ఒకసారి ఇటొస్తావా? ఇలాంటి వ్యక్తి వల్ల మీ బ్యాంక్ ప్రతిష్ట దెబ్బతింటుంది. వీళ్ళ వల్ల కస్టమర్స్ రావాలంటే భయపడతారు. నేనెందుకు చెప్తున్నానో మీరు అర్థం చేసుకోండి. ఇలాంటివి మళ్ళీ రిపీట్ చేయకండి.
తప్పకుండా మేడం, నేను హ్యాండిల్ చేస్తాను. Thank you madam. Hey, excuse me, మిమ్మల్నే, ఆగండి.
హలో, సారీ, నువ్వెవరో తెలుసుకోవచ్చా? నేనే విధంగా సహాయం చేయగలను?
హాయ్, నేను నా డబ్బును విత్డ్రా చేసుకోవడానికి వచ్చాను.
నీ దగ్గర మా కార్డ్స్లో ఏదైనా ఒకటి ఉందా?
లేవు నా దగ్గర.
I'm sorry sir, నేను ఈ బ్రాంచ్లో ముప్పై ఒక్క విఐపి ఖాతాలను ఆపరేట్ చేస్తాను. ఇక్కడ మిమ్మల్ని ఇంతకుముందు ఈ బ్యాంక్లో ఎప్పుడూ చూడలేదు.
మీ దగ్గర ఫింగర్ ప్రింట్ స్కానర్ ఉందా? నేను నా అకౌంట్ని యాక్సెస్ చేస్తాను.
ఉంది, కానీ అది మా స్పెషల్ క్లయింట్స్ కోసం మాత్రమే. వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ని ఎంటర్ చేయడానికి వాడతారు. ఇలా ఇంతకుముందు ఎవరు అడగలేదు. నువ్వు యూజ్ చేయాలనుకుంటున్నావా?
అవును, యూజ్ చేస్తాను.
ఓకే, అయితే ఇలా రండి. మీ బొటన వేలుని స్కానర్ మీద ఉంచండి. నువ్వెవరో తెలిసిపోయింది. నేను పోలీసులను పిలుస్తున్నాను.
ప్లీజ్ ప్లీజ్ ఒక్క నిమిషం ఆగండి ప్లీజ్. తప్పుగా పెట్టానేమో, ఈసారి వేరే వేలు యూజ్ చేస్తా.
చూడు, నీ ప్లాన్ ఏంటో చెప్పు. నీ ఫింగర్ ప్రింట్స్ పని చెయ్యవు. ఇప్పుడు నీ బొటన వేలు పని చేయకపోతే అప్పుడేం చెప్తావు? నా మిడిల్ ఫింగర్ అంటావు, ఆ తర్వాత చూపుడు వేలు అంటావు. ఇక్కడ ఎవరిని ఫూల్ చేయాలనుకుంటున్నావు? ఓ my God, నన్ను క్షమించండి సార్. కిషోర్ సార్, మిమ్మల్ని నేను గుర్తించలేకపోయాను.
It's okay.
నేను ఈ హైదరాబాద్ బ్రాంచ్ మేనేజర్ని. నేనిప్పుడు మీకు ఏ విధంగా సహాయం చేయగలను?
నా ఖాతాలో ఇప్పుడు ఎంత డబ్బు ఉందో తెలుసుకోవచ్చా?
ఎస్ సార్, తప్పకుండా తెలుసుకోవచ్చు. ప్లీజ్ ప్లీజ్ మీరు సీట్లో కూర్చోండి. ఇప్పుడు మీ ఖాతాలో బ్యాలెన్స్ రెండు వేల కోట్లు. ఇంకా మీ ఖాతాకి అనుసంధానించబడిన ఓ వేరే ఆస్తులను గురించి చెప్తాను.
మీకు రెండు స్పోర్ట్స్ కార్స్ ఉన్నాయి, ఫెరారీ అండ్ లాంబోర్గిని మా బాంబే బ్రాంచ్లో, బ్లూ పెరల్ బ్రాస్లెట్ వైజాగ్ బ్రాంచ్లో మరియు మా చెన్నై బ్రాంచ్లో బంగారు బిస్కెట్స్ ఉన్నాయి. మూడు ఒరిజినల్ పికాసో పెయింటింగ్స్, రెండు ప్లాటినం విగ్రహాలు మా కోల్కతా శాఖలలో ఉన్నాయి sir. Fifteen pieces of ten carat వజ్రాలు, టెన్ పీసెస్ ఆఫ్ ఐవరీ, ఇంకా రెండు గోల్డెన్ బార్స్ మా బ్రాంచ్లో ఉన్నాయి సార్.
ఓకే, నాకు కార్డు కావాలి.
ఓకే ఓకే సార్, నేను వెంటనే మీకు అరేంజ్ చేస్తాను సార్. ఇది మీరు అడిగిన కార్డ్ సార్.
Thank you.
ఇది హైదరాబాద్ బ్రాంచ్లో ఇక్కడ జారీ చేయడానికి మాకు అధికారం ఉన్న అత్యధిక గ్రేడ్ కార్డ్ సార్.
సరే, ఇది సరిపోతుంది. Thank you.
Sir, నేను నా ట్వంటీ ఇయర్స్ సర్వీస్లో మీలాంటి ధనవంతుడైన క్లయింట్ను ఎప్పుడూ కలవలేదు. మిమ్మల్ని కలిసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది.
Thank you. Welcome sir.
హే, నువ్వే అక్కడే ఆగు. మీరు విఐపి గదిలోకి ప్రవేశించారు. నేను చెక్ చేసేంత వరకు మిమ్మల్ని ఎక్కడికి వెళ్ళనివ్వను.
మీరేం మాట్లాడుతున్నారో అర్థమవుతుంది. నా ఖాతా ఉంది మ్యామ్, దయచేసి ఆపండి.
ఏంటిది?
ఇది సుప్రీం కార్డ్,
ఇది దొంగిలించడానికి సిగ్గుగా లేదా?
ఇది నాదండి.
నేనిప్పుడే పోలీసులకి ఫోన్.
కుందనా, ఏం జరుగుతుంది ఇక్కడ?
సరే, తను ఈ కార్డ్ని విఐపి రూమ్ నుండి దొంగిలించాడు.
ఇతను మిస్టర్ కిషోర్ సార్. తను మన బ్యాంక్కి అతి ముఖ్యమైన క్లయింట్లలో ఒకరు. ఆ కార్డు ఇచ్చేయి. మిస్టర్ కిషోర్ సార్, ఇది మీ కార్డ్. దయచేసి మమ్మల్ని క్షమించండి తను అలా బిహేవ్ చేసినందుకు. రండి సార్, నేను మిమ్మల్ని తీసుకెళ్తాను.
ఇది మీ తప్పు కాదు మేనేజర్, it's okay.
కుందన, అలా చూస్తూ నిలబడతావే? సార్కి ఇప్పుడే క్షమాపణలు చెప్పు.
మిస్టర్ కిషోర్ సార్, నన్ను క్షమించండి. మీరెవరో నాకు తెలియక అలా చేశాను.
సార్ సార్ మీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా నాకు ఒక్క కాల్ చేయండి, నేను చూసుకుంటాను. మీకు ఎలాంటి హెల్ప్ అయినా చేస్తాను.
టాక్సీ.
వాడి ప్యాంటు చూడండి ఎంత మురికిగా ఉందో. వీడికి మంచి బట్టలు లేవనుకుంటా.
ఏంటి తమాషా చేస్తున్నారా? వాడికి కొత్తవి కొనడానికి డబ్బులు లేవనుకుంటా. ఉన్న దాంట్లో బెస్ట్ చూసుకుని వేసుకుని వచ్చినట్టున్నాడు.
వీణ్ణి నిజంగా మ్యూజియంలో పెట్టొచ్చు, మామూలు వేస్ట్ ఫెలో కాదు.
అతను ఇడియట్.
ఆపండి.
కంప్లీట్ గా తెలుసుకోవాలంటే మీరు నెక్స్ట్ ఎపిసోడ్స్ వినాల్సిందే. ఇంకా ఆలస్యం ఎందుకు? ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి pocket FM.